Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని గనక చూసుకున్నట్లయితే, ఇంటింటికి కుళాయి ఏర్పాటే లక్ష్యంగా చేపడుతున్నటువంటి జల్ జీవన్ మిషన్ పథకానికి పెండింగ్ బిల్లుల చెల్లింపునకు కూటమి ప్రభుత్వం వంద కోట్లు విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వాటా కింద ఈ నిధుల్ని విడుదల చేస్తూ ఆదివారం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు జల్ జీవన్ మిషన్ గురించి తెలుసుకుందాం. ఈ జల్ జీవన్ మిషన్ అనేది రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనున ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభించారు. దీని యొక్క లక్ష్యం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రతి గ్రామీణ ఇంటికి కుళాయి నీటి సరఫరా చేయాలనే ప్రతిష్టాత్మక లక్ష్యంతో ఇది ప్రారంభమయ్యే నాటికి గ్రామీణ గృహాల్లో మూడు పాయింట్ రెండు మూడు కోట్ల కుటుంబాలకు మాత్రమే కుళాయి నీటి కనెక్షన్లు అనేవి ఉన్నాయి. అయితే దాదాపుగా పదహారు కోట్ల అదనపు గృహ కుళాయిలకు మాత్రం అందించడం ద్వారా ఈ అంతరాన్ని పూడ్చాలని ఈ మిషన్ అనేది లక్ష్యంగా పెట్టుకుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రస్తుత నీటి సరఫరా వ్యవస్థల యొక్క పనితీరును నిర్ధారించడం మరియు పంతొమ్మిది కోట్లకు పైగా గ్రామీణ కుటుంబాలకు ప్రత్యక్షంగా ప్రయోజనం అనేది ఈ పథకం చేకూరుస్తూ ఉంది. దీంతోపాటు పట్టణ విభజన మరియు ప్రజారోగ్యాన్ని పెంపొందించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ఈ మిషన్ అనేది కమ్యూనిటీ అప్రోచ్ మీద ఆధారపడి పనిచేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఎడ్యుకేషన్ అండ్ కమ్యూనికేషన్ కీలక భాగంగా నీటి కోసం జేజేఎం ఒక జన ఆందోళనను సృష్టించాలని చూస్తుంది. తద్వారా ఇది ఒక ప్రతి ఒక్కరికి ప్రాధాన్యతగా మారుతుంది. దీని యొక్క లక్ష్యాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా ప్రతి గ్రామీణ కుటుంబానికి functional household tap connection అందించడం, క్వాలిటీ ప్రభావిత ప్రాంతాల్లో ఎఫ్హెచ్టిసి ప్రావిజన్కు ప్రాధాన్యం ఇవ్వటం, అదేవిధంగా పాఠశాలల్లో ఫంక్షన్ కుళాయి కనెక్షన్లు ఉండేలా చూడటం, దీంతోపాటు అంగన్వాడీ కేంద్రాలు, గ్రామ పంచాయతీ భవనాలు, హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లు మరియు కమ్యూనిటీ భవనాల కుళాయి కనెక్షన్ల పనితీరును పర్యవేక్షించడం ఇందులో భాగంగా ఉంది. దీని యొక్క వ్యూహాన్ని గనక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు నాటికి గ్రామీణ భారతదేశంలోని అన్ని గృహాలకు వ్యక్తిగత గృహ కుళాయి కనెక్షన్ల ద్వారా సురక్షితమైన నీటిని అందించాలని ఇది లక్ష్యంగా పెట్టుకుంది. ఇది నీటికి కమ్యూనిటీ విధానంపై ఆధారపడి పనిచేయడం ఈ మిషన్ యొక్క కీలక భాగంగా ఉంది. ఇది జల్ శక్తి మంత్రాలయం తాగునీరు పారిశుద్ధ్య అనేది దీనికి నోడల్ మంత్రిత్వ శాఖగా వ్యవహరిస్తూ ఉంది. అదేవిధంగా వర్షపు నీటి సంరక్షణ, భూగర్భ జలాల రీఛార్జ్ మరియు వ్యవసాయంలో పునర్వినియోగం కొరకు గృహ నీటి, మురుగునీటి నిర్వహణ వంటి వనరుల సుస్థిరత కొరకు స్థానిక మౌలిక సదుపాయాల కల్పనతో సహా స్థానిక స్థాయిలో నీటి యొక్క సమీకృత డిమాండు, అదేవిధంగా సరఫరా సైడ్ మేనేజ్మెంట్పై ఈ మిషన్ అనేది దృష్టి పెడుతూ ఉంటుంది. దీంతో పాటు దేశవ్యాప్తంగా సుస్థిర నీటి సరఫరా నిర్వహణ లక్ష్యాలను సాధించడానికి ఈ మిషన్ ఇతర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలతోటి కలిసిపోతూ ఉంటుంది. దీని యొక్క ఫండింగ్ ప్యాటర్న్ కనుక చూసుకున్నట్లయితే కేంద్ర రాష్ట్రాల మధ్య యాభై ఈస్టు యాభై శాతంగా ఉంటుంది. అదేవిధంగా హిమాలయ ఈశాన్య రాష్ట్రాలకు తొంభై ఈస్టు పది శాతంగా పంచుకుంటూ ఉంటాయి. అయితే కేంద్రపాలిత ప్రాంతాల విషయానికి వస్తే వంద శాతం నిధులను కేంద్ర ప్రభుత్వమే సమకూరుస్తూ ఉంటుంది.
ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, ఉత్తర దక్షిణ అమెరికా ఖండాలకు మధ్యలో ఉన్న కేమాన్ దీవులకు నైరుతి దిశలోని కరేబియన్ సముద్రంలో శనివారం ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో భూకంపం సంభవించినట్లు అమెరికా జియోలాజికల్ సర్వే తెలపడం జరిగింది. ఈ భూకంపం సునామీగా మారే అవకాశాలు లేనప్పటికీ అలల ఉధృతి నేపథ్యంలో తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించడం జరిగింది. ఇప్పుడు భూకంపం అంటే ఏంటో తెలుసుకుందాం. భూకంపం అనేది భూమిపై పొరల్లో కొంత భాగం యొక్క ఆకస్మిక కదలిక లేదా కంపనం అనేది భూకంపంగా చెప్పుకుంటాం. ఈ శక్తి భూమి యొక్క శరీరం గుండా ప్రయాణించే కంపనాల శ్రేణిగా మనకు చేరుతూ ఉంటుంది. వాటినే భూకంప తరంగాలు అని అంటాం. అయితే ఈ భూమి ఎందుకు ఇలా జరుగుతుంది, వణికిపోతుంది అన్న విషయానికి వస్తే, భూమి పటలంలో అకస్మాత్తుగా విడుదలయ్యే శక్తి వల్ల ఉద్భవించే భూ ప్రకంపనాల ఫలితంగా ఈ భూమి కదులుతూ ఉంటుంది. దీంతోపాటు శక్తి విడుదలయ్యే బిందువును భూకంపం యొక్క కేంద్రకం అంటాం. ప్రత్యామ్నాయంగా దీన్ని హైపోసెంటర్ అని కూడా పిలుస్తాం. వివిధ దశల్లో ప్రయాణించే శక్తి తరంగాలు ఉపరితలాన్ని చేరుతాయి. ఫోకస్కు దగ్గరగా ఉన్న ఉపరితలంపై ఉన్న బిందువును కేంద్రం అంటాం. అయితే తరంగాలు అనేవి మొదటగా ఇక్కడి నుంచి అనుభవిస్తూ ఉంటాయి. ఇది ఫోకస్కు ఎగువగా ఉన్న పాయింట్గా సూచిస్తూ ఉంటాం. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి భూకంప మండలాలు గనక చూసుకున్నట్లయితే భారతదేశాన్ని నాలుగు భూకంప మండలాలుగా విభజించారు. అవి zone two, zone three, zone four, zone five. Zone five అనేది అత్యధిక భూకంప కార్యకలాపాలను అనుభవిస్తూ ఉంటుంది. జోన్ టూ అనేది అత్యల్ప భూకంప కార్యకలాపాలను కలిగి ఉంది. తెలంగాణ అనేది జోన్ టూ పరిధిలోకి వస్తుందని తక్కువ తీవ్రత కలిగిన భూకంప జోన్గా వర్గీకరించడం జరిగింది. అయితే ఈ తెలంగాణలో భూకంపాలు అనేవి అసాధారణంగా వస్తూ ఉంటాయి. భూకంప ప్రమాద వర్గీకరణలో జోన్ టూ సాధారణంగా తక్కువ భూకంప కార్యకలాపాలు ఉన్న ప్రాంతాలను సూచిస్తూ ఉంటుంది. అటువంటి ప్రాంతాల్లో భూకంపాల సగటు పరిమాణం భౌగోళిక సందర్భంపై ఆధారపడి ఉంటుంది. అయితే సాధారణంగా రిక్టర్ స్కేల్పై త్రీ పాయింట్ నుంచి ఫైవ్ పాయింట్ మ్యాగ్నిట్యూడ్ పరిధిలో అనేది ఈ భూకంపాలు అనేవి వస్తూ ఉంటాయి. అయితే తెలంగాణ ములుగులో సంభవించినటువంటి ఇటీవల భూకంప తీవ్రత అనేది ఐదు పాయింట్ మూడుగా నమోదైంది. ఇది జోన్ టూ పరిధిలోకి వచ్చే ప్రాంతాలకు చాలా అసాధారణం. హిమాలయాల వంటి ఫలక సరిహద్దు ప్రాంతాలతో పోలిస్తే అతి తక్కువ టెక్టోనిక్ కార్యకలాపాలతో పురాతన స్థిరమైన రాతి నిర్మాణాలతో కూడిన భారతీయ ద్వీపకల్ప కవచంలో తెలంగాణ అనేది ఉంది. అంతేకాకుండా స్థిరమైన ప్రాంతాల్లో భూకంపాలు సాధారణంగా తక్కువ పరిమాణంలో ఉంటాయి మరియు గణనీయమైన భూకంపాలు అనేవి చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. అయితే స్థానీకరించిన మైనింగ్ లేదా రిజర్వాయర్ ప్రేరిత భూకంపం వంటి మానవ ప్రేరిత కార్యకలాపాల వల్ల చిన్న ప్రకంపనలు సంభవించినప్పటికీ అధిక మ్యాగ్నిట్యూడ్ అనేది సహజ భూకంప సంభావ్యత అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే రాతి భూభాగం మరియు బహిర్గతమైన షీట్ రాయి, లోతైన మట్టి కారణంగా గాంధీ సాగర్ చిరుత యొక్క రెండవ నివాసంగా ఎంపిక చేయబడిందని, చిరుతలకు అలవాటు పడిన గడ్డి భూములతో సవర్ణ లాంటి ఆవాసాన్ని సృష్టించుకుంటున్నాయని అధికారులు చెప్పడం జరిగింది. ఇప్పుడు గాంధీ సాగర్ వన్యప్రాణి అభయారణ్యం గురించి తెలుసుకుందాం. గాంధీ సాగర్ వన్యప్రాణి అభయారణ్యం భారతదేశంలో కునో నేషనల్ పార్క్ తర్వాత చిరుతలకు ఉన్నటువంటి రెండవ నివాసం. ఈ అభయారణ్యం దాదాపుగా మూడు వందల అరవై ఎనిమిది పాయింట్ ఆరు రెండు చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో విస్తరించి ఉంది. రాజస్థాన్ సరిహద్దుల్లో పశ్చిమ మధ్యప్రదేశ్లోని మన్సౌర్ నీముచ్ జిల్లాలో ఇది ఉంది. ఇది కతియార్ గిర్ పొడి ఆకురాల్చే అడవుల పర్యావరణ ప్రాంతంలో ఉంది. అంతేకాకుండా ఇది చంబల్ నది ఈ అభయారణ్యంలో ఉన్నటువంటి గాంధీ సాగర్ ఆనకట్టతో దాదాపుగా సమాన భాగాలుగా విభజించబడి ఉంది. ఇది సవర్ణ అరణ్యం మరియు వన్యప్రాణులకు ప్రసిద్ధి చెందిన కెన్యాలోని మాసాయి మారా అనే జాతీయ రిజర్వ్ లాగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇందులో ఉన్నటువంటి వృక్ష సంపదను కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి ఎక్కువగా ఉష్ణమండల పొడి ఆకురాల్చే అడవులు, అదేవిధంగా ఉష్ణమండల పొడి మిశ్రమ ఆకురాల్చే అడవులు, అదేవిధంగా పొడి ఆకురాల్చే అడవులు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఈ అభయారణ్యంలో చౌరాసిగర్ చతుర్భుజానాథ్ ఆలయం, భట్కాజీ రాతి చిత్రాలు, నర్సింగర్ హింగ్లా జడ్ కోట, తక్షకేశ్వర్ ఆలయం మొదలైన చారిత్రక, పురావస్తు మరియు మత ప్రాముఖ్యత కలిగినటువంటి అనేక ప్రదేశాలను మనం ఈ ప్రాంతంలో చూడవచ్చు. ఇప్పుడు కునో నేషనల్ పార్క్ గురించి తెలుసుకుందాం. ఇది మధ్యప్రదేశ్లోని షియోపూర్ జిల్లాలో ఉంది. ఇది వింధ్యా హిల్ సమీపంలో ఉంది. దీనికి అడ్డంగా ఉన్నటువంటి కునో నది పేరు మీదుగా దీనికి కునో నేషనల్ పార్క్ అని పెట్టడం జరిగింది. ఇది మొదట వన్యప్రాణుల అభయారణ్యంగా ఏర్పాటు చేసిన తర్వాత ఈ పార్కును రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం జాతీయ పార్కుగా మార్చింది. అయితే భారతదేశంలో చిరుత పరిచయం కోసం కార్యాచరణ ప్రణాళిక కింద కునో నేషనల్ పార్క్ అనేది ఎంపికైంది. ఈ ప్రాంతం కెన్యాలోని మాసాయి మారాకు సమాంతరంగా చిరుతలకు అనువైన ఆవాసంగా భావించబడింది. ఇక్కడ ఉన్నటువంటి వృక్ష సంపదను కనుక చూసుకున్నట్లయితే కునో ప్రధానంగా ఒక గడ్డి మైదాన ప్రాంతం. అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి వృక్షజాలాన్ని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి కర్దాయ్, ఖైర్, సలై చెట్లు కునో నేషనల్ పార్క్ యొక్క అటవీ ప్రాంతంలో ఆధిపత్యం వహిస్తూ ఉంటాయి. ఇది ఎక్కువగా మిశ్రమ అడవి పోలి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జంతుజాలాన్ని గనక చూసుకున్నట్లయితే అటవీ సంరక్షిత ప్రాంతంలో అడవి పిల్లి, భారతీయ చిరుతపులి, స్లాత్ ఎలుగుబంటి, భారతీయ తోడేలు, స్ట్రిప్ హైనా, గోల్డెన్ నక్క, బెంగాల్ నక్క మరియు తోలేతో పాటు నూట ఇరవైకి పైగా పక్షి జాతులు అనేవి ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇప్పుడు ప్రాజెక్ట్ చీతా గురించి తెలుసుకుందాం. ఈ ప్రాజెక్ట్ చీతా అనేది పంతొమ్మిది వందల యాభై రెండులో దేశంలో అంతరించిపోయినట్లు ప్రకటించిన చిరుతల జనాభాను పునరుద్ధరించడానికి భారతదేశంలో చిరుత పునఃప్రవేశ ప్రాజెక్టు అధికారికంగా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిహేనున ప్రారంభించడం జరిగింది. దక్షిణాఫ్రికా, నమీబియా నుంచి చిరుతలను మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్క్ తరలించడం ఈ ప్రాజెక్టులో భాగం.
అయితే మధ్యప్రదేశ్ అటవీ శాఖ, Wild Life Institute of India, Namibia, దక్షిణాఫ్రికాకు చెందినటువంటి చిరుతల నిపుణుల సహకారంతో నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ ఈ ప్రాజెక్టును అమలు చేస్తూ ఉంది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే మేఘాలయను ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి పరిధిలోకి తీసుకురావడం వల్ల రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ నుంచి నిషేధించిన ర్యాట్ హోల్ బొగ్గు తవ్వకాలను తిరిగి ప్రారంభించడానికి సహాయపడుతుందని మేఘాలయలోని ఒక ప్రాంతీయ పార్టీ సూచించడం జరిగింది. ఇప్పుడు ర్యాట్ హోల్ మైనింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం. ర్యాట్ హోల్ మైనింగ్ అనేది మాన్యువల్ డ్రిల్లింగ్ యొక్క ఒక పద్ధతి. ఇది నైపుణ్యం కలిగినటువంటి కార్మికులచే నిర్వహించబడుతూ ఉంటుంది. ఇది మేఘాలయాల్లో మనం సర్వసాధారణంగా చూడవచ్చు. అయితే ఇది ఇరుకైన గుంతలు భూమిలోకి తవ్వబడుతూ ఉంటాయి. సాధారణంగా ఒక వ్యక్తికి సరిపోయేంత వెడల్పు ఉంటుంది. అయితే ఈ ర్యాట్ హోల్ అనే పదం భూమిలోకి తవ్విన ఇరుకైన గుంతలను సూచిస్తుంది. సాధారణంగా ఒక వ్యక్తికి దిగి బొగ్గును వెలికి తీసేంత పెద్దదిగా ఈ ర్యాట్ హోల్ అనేది ఉంటుంది. దీని తర్వాత గుంతలు తవ్విన తర్వాత తాడు, అదేవిధంగా వెదురు నిచ్చెనలు ఉపయోగించి మైనర్ గుంతల్లోకి దిగటం జరుగుతుంది. ఈ పద్ధతి సాధారణంగా బొగ్గులను వెలికి తీయడానికి ఉపయోగిస్తారు. అదేవిధంగా ఇది చాలా ప్రమాదకరమైనదిగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా ఊపిరాడకపోవడం, ఆక్సిజన్ అందక ఆకలితో చనిపోతున్నటువంటి మైనర్ కేసుల్లో చాలా దేశాల్లో ఇవి చట్టవిరుద్ధంగా ఉంది. అయితే ఇందులో మనకి రెండు రకాలు ఉన్నాయి. మొదటిది సైడ్ కటింగ్. ఇందులో కనిపించే బొగ్గు రేకులను అనుసరించి కొండవాళ్ళను చేస్తారు. రెండవది బాక్స్ కటింగ్. ఇందులో వృత్తాకార లేదా చతురస్రాకార గొయ్యి తవ్వి ఆక్టోపస్ టెంటికల్ను పోలినటువంటి సమాంతర సొరంగం తవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ర్యాట్ హోల్ను నిషేధించడానికి గల కారణాలను గనక చూసుకున్నట్లయితే ఇందులో మేఘాలయ ఆరవ షెడ్యూల్ ప్రకారం భూస్వామ్యులు ఖనిజాలను కలిగి ఉండడానికి అనుమతిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ప్రభుత్వ నియంత్రణను పరిమితం చేసి అసురక్షిత పద్ధతులను ప్రోత్సహిస్తూ ఉంటుంది. అదేవిధంగా బాల కార్మికులు మరియు మానవ అక్రమ రవాణా. ఇందులో భాగంగా ఈ గనుల్లో డెబ్బై వేల మంది పిల్లలు పనిచేస్తున్నారని ఈ నివేదికలో అంచనా వేయడం జరిగాయి. ఒక్క ఈస్ట్ జైంతియా హిల్స్లోనే రెండు వందల ఇరవై రెండు మంది చిన్నారులు పనిచేస్తున్నట్లు జాతీయ మానవ హక్కుల కమిషన్ గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఎన్జిటి పరిశీలన గనక చూసుకున్నట్లయితే అసురక్షిత గనులు కూలిపోవడం, మునిగిపోవడం వంటి కారణాలతో రెండు వేల పద్నాలుగులో మరణాలు అనేవి పర్యావరణ విధ్వంసం కారణంగా దీన్ని నిషేధించడం జరిగింది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే సోమవారం నుంచి ప్రధాని నరేంద్ర మోడీ ప్యారిస్, వాషింగ్టన్లో పర్యటించనున్న నేపథ్యంలో civil liability for nuclear damage act రెండు వేల పది, అటామిక్ ఎనర్జీ యాక్ట్ పద పంతొమ్మిది వందల అరవై రెండులను సవరిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం అమెరికా, ఫ్రెంచ్ అణు విద్యుత్ కంపెనీలకు ఉత్సాహాన్నిచ్చే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. ఇప్పుడు civil liability for nuclear damage act రెండు వేల పది గురించి తెలుసుకుందాం.
ఈ civil liability for nuclear damage act రెండు వేల పది అనేది భారతదేశంలో అణు సంఘటనలను పరిష్కరించడానికి ఒక ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేస్తూ ఉంటుంది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే అణు ప్రమాదాల బాధితులకు సత్వర నష్టపరిహారం అందేలాగా నో ఫాల్ట్ లయబిలిటీ పాలనను అందించడమే దీని యొక్క ప్రధాన లక్ష్యం. అయితే దీని యొక్క పరిధిని గనక చూసుకున్నట్లయితే ఈ చట్టం యావత్ భారతదేశానికి వర్తిస్తుంది. అదేవిధంగా భారత ప్రాదేశిక జిల్లాలకు ఆవల ఉన్నటువంటి సముద్ర ప్రాంతాల్లో, భారతదేశం యొక్క ప్రత్యేక ఆర్థిక మండలాల్లో, అదేవిధంగా భారత రిజిస్టర్ నౌకలు, విమానాల్లో ఉన్నటువంటి కృత్రిమ ద్వీపాలు, వ్యవస్థాపన లేని నిర్మాణాల ద్వారా నేరుగా ఇది అధీకృత సంస్థల ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి లేదా నియంత్రించబడే అణుస్థావరాలకు మాత్రమే ఇది వర్తిస్తూ ఉంటుంది. అయితే దీని యొక్క బాధ్యత నిబంధనలు గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా తమ స్థావరాల్లో లేదా అణు పదార్థాల రవాణా సమయంలో జరిగినటువంటి సంఘటనల వల్ల ఉత్పన్నమయ్యే అణు నష్టానికి ఆపరేటర్లు ఖచ్చితంగా మరియు పూర్తిగా బాధ్యత వహించడం జరుగుతుంది. అయితే ఈ ఆపరేటర్ల కొరకు లయబిలిటీ క్యాప్లు అనేవి ఈ విధంగా పేర్కొనబడ్డాయి. ఇందులో పది మెగావాట్లకు సమానమైనటువంటి థర్మల్ విద్యుత్తు ఉన్న అణు రియాక్టర్లకు ఒక వెయ్యి ఐదు వందల కోట్లు, అదేవిధంగా ఇంధన రీప్రాసెసింగ్ ప్లాంట్లకు మూడు వందల కోట్లు కేటాయించడం జరిగింది. దీంతోపాటు పది మెగావాట్ల లోపు పరిశోధన రియాక్టర్లు, ఇతర ఇంధన సైకిల్ సౌకర్యాలు, అణు పదార్థాల రవాణాకు వంద కోట్లు కేటాయించడం జరిగింది. అయితే ఆపరేటర్లు తమ బాధ్యతను కవర్ చేయడానికి బీమా లేదా ఫైనాన్షియల్ సెక్యూరిటీలను నిర్వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ బాధ్యత గనక చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం అనేది దీనికి ఎప్పుడు బాధ్యత వహిస్తూ ఉంటుంది. ఇందులో డ్యామేజ్ క్లెయిమ్లు ఆపరేటర్ యొక్క లయబిలిటీ పరిమితిని మించి మూడు వందల మిలియన్ స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ వరకు ఇందులో అనేవి ఉంటాయి. దీంతోపాటు ప్రభుత్వ ఆధీన సంస్థల్లో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అదేవిధంగా తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలు లేదా సాయుధ పోరాటం, శత్రుత్వం, అంతర్యుద్ధం, తిరుగుబాటు లేదా ఉగ్రవాద చర్యల వల్ల దీనికి అనేది నష్టం సంభవిస్తూ ఉంటుంది. ఇప్పుడు సప్లయర్ లయబిలిటీ క్లాజ్ గురించి తెలుసుకుందాం. భోపాల్ గ్యాస్ దుర్ఘటన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి నేర్చుకున్న తర్వాత పారిశ్రామిక విపత్తుల్లో లోపభూయిష్ట భాగాల పాత్రను గూర్చిన తర్వాత ఇది ప్రవేశపెట్టడం జరిగింది. దీని యొక్క బాధ్యత ఏంటంటే అణు ప్రమాదం సంభవించినట్లయితే సరఫరాదారుల నుంచి సహాయం పొందడానికి ఆపరేటర్ను అనుమతిస్తూ ఉంటుంది. దీంతో పాటు లోపభూయిష్టమైనటువంటి పరికరాలు, మెటీరియల్స్, అదేవిధంగా నాసిక రకం సేవలు, సరఫరాదారు ఉద్యోగి చర్యలకు ఇది బాధ్యత వహిస్తూ ఉంటుంది. ఇప్పుడు అటామిక్ ఎనర్జీ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరం గురించి తెలుసుకుందాం. అటామిక్ ఎనర్జీ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరంలో వచ్చినటువంటి ఇది భారతదేశంలో అణుశక్తిని నియంత్రించడానికి, అదేవిధంగా అభివృద్ధి చేయడానికి, దాని ప్రజల సంక్షేమం కోసం, ఇతర శాంతియుత ప్రయోజనాల కోసం రూపొందించినటువంటి ఒక సమగ్ర చట్టం. దీని యొక్క లక్ష్యం ఏంటంటే భారత ప్రజల సంక్షేమం కోసం, ఇతర శాంతియుత ప్రయోజనాల కోసం అణుశక్తిని అభివృద్ధి చేసి నియంత్రించడం దీని యొక్క లక్ష్యం.
ఇందులో కొన్ని ప్రభుత్వ సాధారణ అధికారాలు అనేవి ఉంటాయి. అవి అణుశక్తిని ఉత్పత్తి చేయడం, అభివృద్ధి చేయడం, దాన్ని ఉపయోగించడం, దానికి సంబంధించినటువంటి పరిశోధనలు చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. దీంతోపాటు ఇతర భద్రత, జాతీయ భద్రత కారణాల వల్ల ఏదైనా ప్రాంతాన్ని నిషేధిత ప్రాంతంగా ప్రకటించవచ్చు. దీంతోపాటు యురేనియం, థోరియం ఇతర నిర్దేశిత పదార్థాల ఆవిష్కరణలకు నోటిఫికేషన్ జారీ చేయాలని ఈ చట్టం నిర్దేశిస్తూ ఉంటుంది. ఇది అటువంటి పదార్థాల మైనింగ్, ఉత్పత్తి కలిగి ఉండటం, ఉపయోగించడం, ఎగుమతి దిగుమతులను నియంత్రిస్తూ ఉంటుంది. దీంతోపాటు అణుశక్తికి సంబంధించినటువంటి ఆవిష్కరణలో కేంద్ర ప్రభుత్వం పేటెంట్ హక్కులకు పొందడానికి ఈ చట్టం వీలు కల్పిస్తూ ఉంటుంది. ఇది అణుశక్తికి సంబంధించినటువంటి ఆవిష్కరణలకు సంబంధించిన సమాచారాన్ని బహిర్గతం చేయడాన్ని పరిమితం చేస్తూ ఉంటుంది. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో సౌత్ కోస్ట్ రైల్వే ప్రధాన కార్యాలయానికి ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేసిన నెల రోజుల తర్వాత దక్షిణ కోస్తా రైల్వే జోన్ల ఏర్పాటు ప్రణాళికకు కేంద్ర మంత్రివర్గం శుక్రవారం ఆమోదం తెలపడం జరిగింది. ఇప్పుడు దక్షిణ కోస్తా రైల్వే గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం కేంద్ర కేబినెట్ దీనిని ఆమోదించడం జరిగింది. అయితే భారతదేశ పద్దెనిమిదవ రైల్వే జోన్ అయినటువంటి విశాఖపట్నంలో భారతదేశ పద్దెనిమిదవ రైల్వే జోన్ అనేది ప్రధాన కార్యాలయం విశాఖపట్నంలో ఉంది. ఇందులో మనకి ఈస్ట్ కోస్ట్ రైల్వే, అదేవిధంగా దక్షిణ మధ్య రైల్వే అనేవి ఉంటాయి. ఇప్పుడు భారతీయ రైల్వేల గురించి తెలుసుకుందాం. ఇది ప్రపంచంలోనే ఉన్నటువంటి రైల్వే నెట్వర్కుల్లో పొడవైన నెట్వర్క్ ఒకటి. పద్దెనిమిది వందల యాభై మూడులో బొంబాయి టు థానే వరకు మొదటి రైలు మార్గంతో పరిచయం చేయబడింది. అదేవిధంగా ఇది భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద ప్రభుత్వ సంస్థ. ఇందులో సరుకు రవాణా, ప్రయాణికులను రవాణాను సులభతరం చేసి ఆర్థిక వృద్ధికి దోహదం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు రైల్వే జోన్లు మరియు వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. సెంట్రల్ రైల్వే దీని యొక్క ప్రధాన కార్యాలయం అనేది ముంబై సిఎస్టీలో ఉంది. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటకలో ప్రధాన ప్రాంతాలను కలిగి ఉన్న పురాతన రైల్వే జోన్లో ఇది ఒకటి. అదేవిధంగా నార్త్ సెంట్రల్ రైల్వే దీని యొక్క ప్రధాన కార్యాలయం ప్రయాగ్రాజ్, అలహాబాద్లో ఉంది. దీనిని work horse of Indian railways అని పిలువబడే ఈ ప్రాంతం ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్లోని ముఖ్యమైన ప్రాంతాలను కవర్ చేస్తూ ఉంటుంది. దీని తర్వాత కోల్కతా మెట్రో రైల్వే దీని యొక్క ప్రధాన కార్యాలయం కోల్కతాలో ఉంది. ఇది భారతదేశపు మొట్టమొదటి మెట్రో వ్యవస్థ. అదేవిధంగా భవిష్యత్తు విస్తరణ ప్రణాళికలతో కోల్కతాలో ఇది పనిచేస్తూ ఉంటుంది. దీని తర్వాత సౌత్ కోస్ట్ రైల్వే దీని యొక్క ప్రధాన కార్యాలయం విశాఖపట్నంలో ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడులోని కొన్ని ప్రాంతాలను కలుపుతూ పోతుంది. అయితే యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మనకి డార్జిలింగ్ హిమాలయన్ రైల్వే, అదేవిధంగా నీలగిరి మౌంటైన్ రైల్వే, దీని తర్వాత కల్కా సిమ్లా రైల్వే, ఛత్రపతి శివాజీ టెర్మినల్ ముంబై అనేవి యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా ఉన్నాయి. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.